Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వారం థియేటర్స్లో ఓటీటీలో రిలీజ్ అవబోతున్న చిత్రాలేంటో చూద్దాం. ప్రతినిధి టూ రాజకీయ అవినీతిపై మ్రోగించిన శంఖారావంగా ఈ నెల ఇరవై ఐదున థియేటర్స్లో రిలీజ్ అవబోతుంది. నారా రోహిత్ హీరోగా, సిరిలెల్లా హీరోయిన్గా మూర్తి దేవగుప్తపు డైరెక్షన్లో ఈ Cinema షూటింగ్ పూర్తి చేసుకుంది. ఇందులో నారా రోహిత్ నిజాయితీ గల News రిపోర్టర్ పాత్రను పోషిస్తున్నట్లు తెలుస్తుంది. మరో చిత్రం తమిళ, Telugu భాషల్లో ఒకేసారి రిలీజ్ అవబోతున్న రత్నం. ఇందులో విశాల్ హీరోగా, ప్రియా భవానీ శంకర్ హీరోయిన్గా నటిస్తుండగా హరి దర్శకత్వం వహిస్తున్నారు. భరణి పూజ తర్వాత విశాల్ హరి కాంబినేషన్లో వస్తున్న ఈ చిత్రం ఏప్రిల్ ఇరవై ఆరున ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఈ వారం ఓటీటీలో వస్తున్న చిత్రాలు, వెబ్ సిరీస్లు ఏంటో చూద్దాం. Netflix లో Dead Boy Detectives web series April ఇరవై ఐదున రిలీజ్ అవబోతుంది. టిల్లు స్క్వేర్ Telugu ఏప్రిల్ ఇరవై ఆరున రిలీజ్ అవుతుంది. అమెజాన్ ప్రైమ్లో దిల్ దోస్తి డైల్మా హిందీ ఏప్రిల్ ఇరవై ఐదున రిలీజ్ అవుతుంది. బుక్ my షోలో Kung Fu Panda four animation April ఇరవై ఆరున చూడొచ్చు. డిస్నీ ప్లస్ హాట్స్టార్లో భీమా Telugu ఏప్రిల్ ఇరవై ఐదు నుండి చూడొచ్చు. క్రాక్ హిందీ ఏప్రిల్ ఇరవై ఆరున రిలీజ్ అవబోతుంది. జియో సినిమాలో the Gen X web series April ఇరవై రెండున రిలీజ్ అవుతుంది. Apple T V the Big Door Prize two web series April ఇరవై ఆరున రిలీజ్ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ సినిమాలు చూసి ఎంజాయ్ చేయండి ఈ వారం. మరి నెక్స్ట్ వీక్లో మళ్ళీ కలుసుకుందాం.